తయారు చేస్తున్నారు, పొజిషన్ సర్టిఫికెట్లు తయారు చేస్తున్నారు. అబ్జెక్షనబుల్ సైట్స్ లో మీ ఆధ్వర్యంలోనే ఎంఆర్ఓ ఆఫీస్లోనే రాత్రి 1 గంట దాకా మొన్న రాత్రి అన్ని సచివాలయాల విఆర్ వాళ్ళని పిలిపించి వాళ్ళ యొక్క సెక్రటరీని పిలిపించి మీ ఆధ్వర్యంలోనే తయారు చేస్తారని మీరే చెబుతున్నారు అందరికీ కూడా.
ఈ పోస్టింగ్ కోసం లేకపోతే చిల్లర కోసం కక్కుర్తి పడుతున్నావమ్మా?
ఎవరు తెలియదు అంటారండి?
మీరు గుర్తుపెట్టుకో, ఉద్యోగస్తులే మీరు దొంగ పట్టాలు ఇచ్చారు.
ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగస్తులాగా పనిచేయాలి.
మీరు దేవుని మీద ప్రమాణం చేస్తారు, ఇవ్వలేదని దొంగ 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 పట్టాలు ఇచ్చారు.
కొంచెం వెనక్కి పోదాం, వెనక్కి పోదాం కొంచెం లైట్గా.
చేసావు, నువ్వు చేసావమ్మా, నువ్వు చేసావు, మీరు చేశారు. మీ ఆఫీస్ అంతా కూడా అమ్ముడు పోయారు.
కంప్లైంట్ ఇచ్చామా, రిప్రజెంటేషన్ ఏంటమ్మా?
మీ ఆఫీసులో కూర్చుని
కంప్లైంట్ ఇచ్చాం మేము. నేనేనమ్మా కంప్లైంట్ దారని.
కలెక్టర్ గారికి నేను చెప్పా వచ్చి కలెక్టర్ గారికి.
40 ఏళ్ళు సర్వీస్
మీ పై అధికారులు రమ్మండి, ఆర్డీఓ వస్తారో ఎంఆర్ఓ వస్తారో సమాధానం చెప్పానండి.
అన్న.
తీద్ది
ఏది రూల్ ప్రకారం కాదయ్యి. ఆర్ఎస్ఐ ఎస్ఎఫ్ ఎలా ఇస్తారమ్మా? స్ట్రీట్ ఫీల్డ్ ఎలా ఇస్తారు? ఏ రూల్ ప్రకారం ఇచ్చారు చెప్పండి. కొన్ని మీరు ఇచ్చారు కదా, తీసుకురండి. మీ దగ్గర మీరు ఆర్డర్ ఉందన్నారు కదా, ఎస్ఎఫ్ ఇచ్చాను అన్నారు కదా, ఇదిగో కలెక్టర్ గారు నాకు ఈ జీవో ఇచ్చారు, దీని ప్రకారం ఇచ్చారు.
తీసుకురండి, తీసండి. ఆర్డర్ ఉందన్నారు, ఆర్డర్ తీసామా?
మీరు ప్రజలు మోసం చేస్తారా? పట్టాలు ఇచ్చారా మీకు? మీకు పట్టాలు ఇచ్చే అధికారాలు మీకు ఎక్కడే? మీకు జీవోలు లేకుండా పట్టాలు ఇచ్చే అధికారం మీకు ఎక్కడే? మీకు రోడ్డు మీద మీరు స్ట్రీట్ ఫీల్డ్ అని ఇచ్చేస్తారా? ఎస్ఎఫ్ ఆగమ్మా, ఎస్ఎఫ్ అని ఇస్తున్నారు. ఎస్ఎఫ్ అంటే ఏంటమ్మా? మేము ఇచ్చాం, మీరు రండి. మేము అమరణ నిర్దేశ కూర్చున్నాను నేను ఇవాళ. అమరణ మిమ్మల్ని సస్పెండ్ చేసేదాకా నేను ఇక్కడ కూర్చుంటా. మిమ్మల్ని రిప్రజెంటేషన్ కాదు, మిమ్మల్ని సస్పెండ్ చేయాలి. నేను కలెక్టర్ గారికి ఇచ్చా, నేను కలెక్టర్ గారికి ఇచ్చాను రిప్రజెంటేషన్.
ఆల్రెడీ ఇచ్చామమ్మా. 9వ తారీఖు, జనవరి 9వ తారీఖు కంప్లైంట్ ఇచ్చాం. రిటర్న్ కంప్లైంట్ 9వ 1వ తారీఖు ఇచ్చాం మేము. జనవరి నెల 9వ తారీఖు కంప్లైంట్ ఇచ్చాం, రిటర్న్ కంప్లైంట్. ఇచ్చిన తర్వాత కూడా నేషనల్ కాలేజ్ దగ్గర పట్టాలు ఇచ్చారు. ఏ రకంగా ఇచ్చారు? మీరందరూ కూడా రాత్రి కూడా 1 గంట దాకా కూర్చొని ఇక్కడ తయారు చేస్తున్నారు పట్టాలని.
అమ్ముడు పోయారా మీరంతా?
కేవలం మీ ఆధ్వర్యంలోనే జరిగింది.
అమ్ముడు పోయారా మీరు?
మొన్న రాత్రి 1 గంట దాకా ఎంఆర్ ఆఫీస్లో పనిచేశారు.
ఎంతకు అమ్ముడు పోయామ్మా నువ్వు? ఎంతకు అమ్ముడు పోయా? ఎంత కావాలి చెప్పు. డబ్బు అవి కాదు, మీ పిల్లల భవిష్యత్తు గుర్తుపెట్టుకోండి. మీరు జరిగినాయి మీరు ఎలా ఇచ్చారు? పొజిషన్ సర్టిఫికెట్లు ఎలా ఇస్తున్నారు ఇప్పుడు? పొజిషన్ సర్టిఫికెట్ ఉన్నాయి, చూపి.
ఇచ్చారండి, మీకు ఆధారం
తయారు చేస్తారు కదమ్మా. మొన్న రాత్రి 1 గంట దాకా ఇక్కడ ఎందుకు పనిచేశారు? ఆ టైంలో ఆఫీసులో పనిచేస్తారా?
డైలీ ఎలక్షన్ పని మీద చేస్తున్నాం,
ఎలక్షన్ మీద పనిచేయలేదమ్మా.
ఎలక్షన్ పని చేయట్లా. మీరు మా దగ్గర మొత్తం మీరు ఇచ్చిన పట్టాల కాపీలు ఉన్నాయిగా, దాని మీద సంతకాలు.
మొత్తం 4 1 4 5 6
రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతున్నాయి సార్, రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి సార్.
ఆర్ఎస్ ఏంటమ్మా? ఎస్ఎఫ్ ఏంటి? స్ట్రీట్ ఫీల్డ్ ఏంటి? స్ట్రీట్ ఫీల్డ్కి ఇస్తారా?
స్ట్రీట్ ఫీల్డ్ ఎలా ఇస్తారమ్మా?
కలెక్టర్ ఆర్డర్ ప్రకారం అప్పుడు ఏం జరిగింది?
కలెక్టర్ గారు నేను ఇవ్వలేదన్నాడు.
సంతకం ఎక్కడ ఇచ్చారమ్మా? ఎంఆర్ఓ గారు సంతకం లేకుండా ఏమీ లేకుండా ఇస్తున్నారు. ఎక్కడ కలెక్టర్ గారు చెప్పారు? కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారా? స్ట్రీట్ ఫీల్డ్ లో పట్టాలమ్మని చెప్పేసి ఎక్కడన్నా ఉందా అసలు? వీధుల్లో పట్టాలు ఇస్తారమ్మా?
కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏదైతే ఇచ్చారో
మూడు సింహాలు సీలేరమ్మా, రాజముద్ర ఉండదా?
అది అసలు ఆ పట్ట చెల్లదుగా మేడం, అది చెల్లదు కదా మేడం.
ఉండండి అమ్మా, ఇక్కడే చెక్ చేయాలి. ఉండండి, ఈ పట్టా పేరు మీ రికార్డులు ఉందని చెక్ చేస్తండి.
ఆన్లైన్ చెక్ చేయించండి.
ఈ రికార్డు ఉందని చెక్ చేస్తండి. ఇప్పుడే మీ బుక్ లో చెక్ చేస్తండి,
ఉండదు, ఆన్లైన్లో ఉండదు సార్.
ఆన్లైన్లో చెక్ చేయండి, ఆన్లైన్లో చెక్ చేయండి, తెలిసిపోతుంది.
ఆన్లైన్లో చెక్ చేయండి. ఇది ఇక్కడే తెలిసిపోద్ది, ఆన్లైన్లో చెక్ చేయండి.
ఒకళ్ళు వెళ్ళండి, ఒక లోపలికి వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి.
నాన్న మీరే.
సరే ఆగండి. అది లేకపోతే ఆవిడ దానికి సంజయ్ దానికి ఇచ్చేస్తారు.
అయ్యప్ప
ఇది మోసం కాదా?
నువ్వేం చెప్తావు చెప్పు.
ఇది మోసం కాదా? చెప్పమ్మా.
మీడియా సాక్షిగా చెప్పమ్మా.
ఇది మోసం కాదా?
సార్, నేను ఎంక్వైరీ చేపిస్తాను.
ఇది కరెక్ట్?
ఏం జరిగిందనేది
ఇది దొంగ పడనా అసలు పడనా చెప్పండి. దీని మీద సంతకం కాదు, స్టాంపు డేటు.
సంతకం పెట్టారంటే
రికార్డ్ తీయమ్మా, నీ దాంట్లో రికార్డులో
ఇది స్టాంపు డేట్ లేకపోతే చెల్లుద్దా లేదా? నువ్వు చెప్పమ్మా నాకు. స్టాంప్ చెల్లుద్దా లేదా?
సీల్ వేయాలి సార్, కంపల్సరీ సీల్ వేయాలి.
సీల్ వేస్తేనే చెల్లుద్ది కదా. దీని మీద సీల్ లేదు కదా, అంటే చెల్లదు కదా.
మరి ఇది ఒరిజినల్ పట్ట
అమ్మా చెప్పమ్మా, చెల్లదు కదా సీల్ లేకపోతే.
ఒకవేళ మిస్ అయిందో ఏంటనేది ఒకసారి చెక్ చేస్తాను.
మిస్ అయిందండి. ఇంకోటి ఉంది.
అన్ని ఒకటి కాదమ్మా, ఇదిగో నేను ఇచ్చాను ఇక్కడ రిపోర్ట్లో, దాంట్లో ఆ నెంబర్లు కొట్టి చూడండి.
ఇంకోటి ఉందమ్మా, ఇంకోటి ఉంది కావాలి.
నేను అక్కడ నెంబర్తో సహా ఇచ్చాను. నేను రిటర్న్గా ఇచ్చాను, ఆర్గ్యూ చేయట్లేదు, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను.
ఇంతగా కవర్ చేస్తావు ఎందుకు తల్లి నువ్వెంత
దాంట్లో చేయండి,
నేను రిపోర్ట్ కూడా ఇచ్చాను సార్. ఆల్రెడీ మోటార్ విజయలక్ష్మి అనేవాడికి పట్టాలు ఇచ్చారు. డేటా కూడా ఉంది.
తీయించండమ్మా. మీ దీంట్లో ఎంటర్ అయి ఉండాలి కదా.
అంటే నేను ఒక ఫైల్ ఎక్కడ ఉందో తెలియట్లేదు సార్.
అదే అలా అది కరెక్ట్ అయితే ఎస్ఎఫ్లో ఎలాగిస్తారో చెప్తాం.
నమస్తే, స్ట్రీట్ ఫీల్డ్ మీ వార్డులో మోటా విజయలక్ష్మి ఆవిడ ఇచ్చారు కదా, మీ దగ్గర డేటా ఉంది కదా, డేటా హలో
ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డు ఉంటుందమ్మా, సచివాలయంలో డేటా కాదు కదా. ఇక్కడ పట్టాలు ఇస్తే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డు, ఇక్కడ రిజిస్టర్లో నోట్ అయి ఉండాలి కదా, ఇక్కడ రెవెన్యూ రికార్డులో నోట్ అయి ఉండాలి కదా.
వనజ త్రినాథేడి, వనజ, వనజ త్రినాథం పిల్లమని చెప్పాను కదా, వెళ్ళిపోయాడా ఇంక లోపలికి?
నేను పంపిస్తాను, కరీంనగర్ కంప్లైంట్ మీద పంపిస్తాను సార్. సార్.
సార్, సార్, ఎస్ఎఫ్ స్ట్రీట్ ఫీల్డ్స్ పట్టాలు ఇచ్చారు సార్ 5 ఎకరాలు. అది స్ట్రీట్ ఫీల్డ్ అని పట్టాలు మామూలుగా జరిగింది.